హలో అండి, welcome back to Lakshmi garments and novelty south అండి. ఈ- ఈరోజు మ్, మీకు పట్టు సారీస్ చూపిస్తున్నాను అనమాట. ఇక్కటి పట్టు అండి, చాలా సాఫ్ట్ సాఫ్ట్ పట్టు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. పె- పిల్లలైనా పెద్దవాళ్ళని ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. ఇవి బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంటుందండి. నేనైతే ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను అనమాట. లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ. ఇవి బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. మీరు ఒకసారి పిక్ తీసుకుని మీరు షాప్లో కనుక్కుని అప్పుడు తర్వాతే నా దగ్గర తీసుకోవచ్చు. ఆ, ఈ సారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది పెసర గ్రీన్, ఇవన్నీ కూడా ప్యాస్టల్ కలర్స్ అనమాట. ఇది వచ్చి ఆ, ఇది కూడా గ్రీనే, వేరే గ్రీన్, సీ గ్రీన్ అనమాట. ఇది ఇది వచ్చి పింక్. ఆ, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా, మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. మిగతా సేమ్ యాజ్ it is ఎలా ఉంటుందన్నమాట. ఆ, లేకపోతే మూడు ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు ఒకసారి స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూడండి. ఆ, ఈ పట్టు శారీస్ అనమాట. ఇక్కటి పట్టు, ఇంకో ఇలా టెజల్స్ వస్తాయి. ఇక్కటి పట్టువి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. లెవెన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. మీరు కనుక ఆ, తీసుకుంటే చాలా తక్కువకి వచ్చినట్టే, చాలా అంటే చాలా తక్కువగా అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ గ్యారంటీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఆ, ఇదిగోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీకు కనిపిస్తుందా? ఓకే, ఉమ్, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇలా బొటాస్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. మీనాకారి వర్క్ అండి, ఇదంతా కూడా మీనాకారి వర్క్ వచ్చింది. మొత్తం టోటల్ మీనాకారి వర్క్ వచ్చింది. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను సారీ. ఇదిగోండి, ఇట్లా ఉంటుందన్నమాట. హోల్ మొత్తం సారీ అంతా కూడా ఇలా మీనాకారి వర్క్ వచ్చి చివరి వరకు లాస్ట్ వరకు ఇలానే ఉంటుంది. సగం ఉంటే సగం ఉండడం కాదు, లాస్ట్ వరకు ఇలా అంచు వస్తుంది. ఇదిగోండి, ఆ, నేను ఇది పా మళ్ళీ మడతలు రావనేసి ఇది ఓపెన్ చేయట్లేదు అనమాట. మీకు ఇలా మెల్లగా చూపిస్తాను. ఇది ఆ, అంచు వచ్చిందండి, మొత్తం ఇలానే ఉంటుంది. పళ్ళు చూడండి, పళ్ళు పార్ట్ ఇది చూపిస్తాను. పళ్ళు పార్ట్ ఇది వచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా ఇది పళ్ళు. పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. డబల్ బార్డర్, పైన ఒక బార్డరు, కింద ఒక బార్డరు. ఇదిగోండి, ఇది పైన, ఇది కింద, సేమ్ రెండు ఒకటే బార్డర్ వచ్చి మొత్తం ఇలా బొటాస్ అయితే శారీ మొత్తం బొటాస్ వస్తాయండి. శారీ మొత్తం ఇలా బొటాస్ వస్తాయన్నమాట. అంచు అయితే ఇలా వచ్చింది. ఆ, బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ కూడా సేమ్ డిటో అండి. మీకు పళ్ళు ఏమొచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇదనమాట. ఇది బ్లౌజు. ఇది వచ్చి పైది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజు.
బ్లౌజ్ కూడా సేమ్ ఇదిగోండి. ఇక్కడ చూడండి, మీకు బ్లౌజ్ వచ్చింది కదా, బ్లౌజ్ వచ్చి అంతవరకు సారీ కంటిన్యూగా వస్తుంది చివరి వరకుని. ఆ చివరిన వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వన్ మీటర్ బ్లౌజ్. ఓకే, పైన పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇంకో ఇక్కడ ఒక పళ్ళు వచ్చి ఇంకా ఇక్కడ టెజల్స్ ఇలా వస్తాయి. ఈ విధంగా టెజల్స్ వస్తాయండి. ఈ సారీ పట్టు కాబట్టి మళ్ళీ మడత రాదని నేను చాలా కేర్ఫుల్గా అయితే ఓపెన్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే నాకు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి అయితే ఉండవు నా దగ్గర, సేలు త్వరగానే అయిపోతాయి. ఆల్రెడీ బుకింగ్ బుక్ చేసేసుకున్నారు చూసుకోవడానికి. సో మీరు త్వరగా పెట్టేసుకుంటే మీకు ఆర్డర్ వస్తుంది. లేదు అంటే కనుక్కుంటే అయిపోతాయండి, ఇవైతే ఉండవు. సారీ మొత్తం ఇలా వస్తుంది, చూసారు కదా. ఇక్కడ పట్టు మీరు ఇది పెసర్ గ్రీన్, ఈ కలర్ కూడా చెప్తున్నాను పెసర్ గ్రీన్. మీకు వీడియోలో ఏ కలర్ కనిపించిందో యాజ్ it is అదే. ఇదంతా కూడా మీనాకారి వర్క్ అండి, మీకు అర్థమవుతుంది, మామూలు వర్క్ కాదు, మీనాకారి వర్క్ ఇలా వస్తుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. పిల్లలు అయితే కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా లుక్ అద్దరిపోతుందండి. టూ థౌజండ్ సారీకి మించి ఉంటుంది అనమాట ఇది. టూ థౌజండ్ సారీ అన్న నమ్ముతారు, చాలా అంటే చాలా బాగుంటుంది. Only eleven ninety nine. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా, లేదు నా దగ్గర ప్రీవియస్ వీడియో చేసి ఏ ఎనీ ఐటెం తీసుకున్నా సరే ఒకటే ఉంటుందండి. మీరైతే కంగారు పడకండి. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఒకటే ఉంటుంది. రెండు అంటే రెండు షిప్పింగ్లు వేస్తామేమో అనుకోవద్దు. మీరు రెండు సారీస్ తీసుకున్నా ఒకటే షిప్పింగ్లో వెళ్ళిపోతుంది, మూడు సారీస్ తీసుకున్నా ఒకటే షిప్పింగ్లో వెళ్ళిపోతుంది. ఈ ఆఫర్ పండగ ఉన్నంత వరకు మాత్రమే. చూడండి, ఇంకో కలర్ అయితే చూపిస్తాను. అసలు ఈ సారీస్ నాకు ఓపెన్ చేయడానికే అంత భయం వేస్తున్నాను, అంత పట్టు కదా, అంత మడత కూడా అంత బాగుందనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి హైలైట్ ఈ కలరు, సూపర్ అంటే సూపర్ అండి. ఇది కూడా దీని ఇదిగోండి ఇలా వచ్చింది, దీనిది వచ్చి ఇలా వచ్చింది. పై ఇలా మొత్తం సారీ మొత్తం ఉంటుందండి, బుట్ట వచ్చింది ఉంటుంది. పైన కింద సేమ్ బార్డర్. అదిగోండి, ఇది కింద, ఇది పైన, ఇది కింద, మొత్తం సారీ అంతా ఇలాగా లతలు వస్తాయి. మీకు పళ్ళు చూపిస్తాను. ఇదిగో పళ్ళు, సారీ మొత్తం ఇలానే వస్తుందండి. ఇది పళ్ళు, పళ్ళు ఇది వచ్చింది కదా. బ్లౌజ్ కూడా యాజ్ టీజ్ ఇదే బ్లౌజ్ మీకు ఇదే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇదే వచ్చింది సేమ్. ఈ చివరకు వచ్చి కంటిన్యూ బ్లౌజ్ ఇదే వస్తుంది. పళ్ళు ఇది వస్తుందండి. పళ్ళు వచ్చి చివరి దీనికి ట్రెజల్స్ ఎలా వస్తాయి, పళ్ళు వచ్చి ఇలా ట్రెజల్స్ వస్తాయి అన్నమాట. ఈ విధంగా ట్రెజల్స్ ఈ విధంగా వస్తాయి. సారీ మొత్తం మీకు బ్లౌజ్ స్టార్టింగ్ నుంచి ఇలానే ఉంటుందండి, ప్లెయిన్ అసలు ఉండదు. స్టార్టింగ్ నుంచి ఇలా వీవింగే వస్తుంది మొత్తం, ఈ బొటాస్ తోటి వస్తుంది, అంచు ఇది ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ వస్తుంది. మీరు చూడండి ఎంత బాగుందో. ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి. మీకు ఎక్కడ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది, హోల్సేల్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ చెప్తున్నారు. ఇది చూసుకోండి.
సారీ ఇది కూడా సీ గ్రీన్, చాలా సూపర్ సారీ అనమాట, సూపర్ కలర్. ఇంకోటి చూపిస్తాను. ఈ సారీ చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక లాస్ట్ కలర్ అయితే చూపించబోతున్నాను. ఇక పింక్ ఫేవరెట్ అనమాట, ఎవరికన్నా కానీ పింక్. ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను, ఇది పింక్ అంటే పింకే కాదండి, ఇందాక చూపించినవి కూడా కళ్ళనేత ఉంటుంది, లైట్ షేడ్ వస్తుంది అనమాట. Double colour, gold gold and pink వస్తుంది. ఇది వచ్చి గోల్డ్ అండ్ సీ గ్రీన్ వస్తుంది, లైట్ షేడ్ అయితే ఉంటుంది. ఇది గోల్డ్ అండ్ గ్రీన్ షేడ్ అయితే ఉంటుందండి లైట్గా అనమాట. గోల్డ్ కలర్ మిక్సింగ్ అనమాట. ఇది కల్నేత అంటారు కదా ఆ టైపు. ఈ ఇదైతే ఇంకా సూపర్ డూపర్ అండి, కలరు మామూలుగా కాదు, ఇంకా అదిరిపోయింది అనమాట. ఇదంతా కూడా మీనాకారి వర్క్ వచ్చింది, మొత్తం మీనాకారి వర్క్. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఓ సూపర్, మామూలుగా కాదు, ఇది అదిరిపోయింది అసలు. నేను కూడా ఓపెన్ చేయడం ఇదే ఫస్ట్ టైము. చూడండి బ్లౌజ్ బ్లౌజ్ ఇదే వస్తుందండి. ఇదైతే పళ్ళు, పళ్ళు ఇదిగో టేజల్స్ వచ్చినాయి కదా, ఇదైతే పళ్ళు. లోపల అంచు చూద్దాం. ఇదిగోండి ఇది అబ్బా అద్దరిపోయిందండి. పట్టు చీర పదివేలు పట్టు చీర కూడా ఎందుకు పనిచేయదు, అంత బాగుంది. చూసారు కదా, సూపర్ డూపర్ అనమాట. Eleven ninety nine only. మీకు బ్లౌజ్ కూడా ఇదే వస్తుందండి, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, సేమ్ యాజ్ it is. ఇదిగో బ్లౌజ్ ఇక్కడ వస్తుంది, ఇదిగోండి బ్లౌజ్ ఇదే సేమ్ గ్రీన్, పైన వచ్చింది కదా పళ్ళుకి, సేమ్ యాజ్ it is అదే గ్రీన్. ఇదిగోండి ఇదే ఇదే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is ఇదే వస్తుంది, అంచు వస్తుంది. మీరు ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక చిన్నవాళ్ళు అయితే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక ఇంకా అద్దర్స్ అనమాట, మామూలుగా ఉండదు, ఒక్క రకంగా ఉంటుంది అనమాట. నాకైతే ఈ సెట్లో ఈ కలర్ అయితే ఉంచేసుకోవాలనిపిస్తుంది, అంతా నచ్చేసింది నాకు. సెట్స్ అయితే చాలా తెచ్చానండి, కాకపోతే కలర్స్ అయితే మూడు ఉన్నాయన్నమాట. మూడు సెట్కి మూడు మూడు కలర్స్ వచ్చినాయి. ఇది సాఫ్ట్ సిల్క్ చూసారు కదా, మీరు ఒకసారి దగ్గర చూపిస్తాను. ఇదిగోండి సాఫ్ట్ సిల్క్ చూసారు కదా, ఇది ఎంత ప్రింటింగ్ కాదు వీవింగ్ అనమాట. ఇక్కట్ పట్టు, సాఫ్ట్ సిల్క్ ఇక్కట్ పట్టు, Only eleven ninety nine. Eleven ninety nine మామూలు ఫ్యాన్సీ వస్తున్నాయండి, ఇంత మంచిదైతే రావట్లేదు. మీకు టూ థౌజండ్ అబోవ్ అయితే ఉంటుంది బయట, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఉంటుందండి నాకు తెలిసి. బయట హోల్సేల్లో నేను రేట్ చెప్తున్నాను, రిటైల్ కాదు. నేను ఓన్లీ డైరెక్ట్గా కొన్నాను కాబట్టి బల్క్ తీసుకున్నానండి. సో నాకు నేనైతే లెవెన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. మీరు ఒక్కసారి వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరకు చూసి అంచు ఎలా ఉంది ఏంటి అన్నీ చూసి చెప్పండి. ఇంకొకటి అండి, ఇక్కడ ఈ డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చింది. ఇంకొక సెట్లో అయితే దీనికి ఈ డిజైన్ వచ్చింది, దీనికి ఇది వచ్చింది. అలాగా డిజైన్స్ మారితే తప్పించి ప్యాటర్న్ ఈ పువ్వులు వచ్చి దీనికి వచ్చింది ఇంకో దానికి, అలానేనండి. అంతేగాని కలర్స్ అయితే మూడు అనమాట. అద్దర్స్ అంటే అద్దర్స్ మామూలుగా కాదు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ సారీస్ లుక్ అయితే అద్దరిపోతుందండి. పట్టు సారీస్ సంక్రాంతికి అయితే మీరు ఒక టూ థౌజండ్ అబవ్ పట్టు సారీ కట్టుకున్నంత లుక్ అయితే వస్తుంది. మీరు కావాలి అంటే త్వరగా అయితే పెట్టుకోండి. ఈ సారీస్ అసలు ఆగవు, మీరు త్వరగా పెట్టేసుకోండి. పైన ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ నాకు చేశారంటే నేను ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తాను. ఓకే అండి, మన దగ్గర ప్రతిదీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుందండి. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూసుకోవచ్చు. Thank you అండి. Keep watching my channel.